చూడండి ఫ్రెండ్స్, రోడ్ మంచిగానే ఉంది ఇటు. ఇగో ఇది చూడండి, నిన్న వచ్చినప్పుడు బాగానే ఉంది రోడ్డు. నైట్ వర్షానికి మొత్తం కొండ చర్యలు విరిగింది మొత్తం. ఇగో మట్టి మొత్తం కొట్టుకొచ్చింది వర్షానికి మొత్తం. ఇగో నా ట్రాక్టర్ ఆడుంది, రోడ్ బ్లాక్. ఇగో నిన్న వచ్చినప్పుడు బాగానే ఉంది ఇది, నైట్కి నైట్కే మొత్తం ఇరిగి పడ్డది ఇది. చూడండి. ఇప్పుడు ఆఫీస్లో కంప్లైంట్ చేసిన, ఇది ఫోటో తీసి వాళ్ళకి పంపించిన, వాళ్ళు వచ్చి జేసీబీ పంపిస్తా అన్నారు. అది వచ్చే వరకు ఒక గంట అవుతుంది అనుకో. వర్కర్స్ ఆడ ఉన్నారు, ఏం చేయలేము ఇప్పుడు, సడన్గా అయిపోయింది ఇది అలా అన్నట్టు. నైట్ ఫుల్ వర్షం పడ్డది, వర్షానికి ఇలా ఇది మొత్తం కొట్టుకొచ్చింది మట్టి మొత్తం పైనుంచి. ఇది చూడండి ఇట్లా ఎంత పెద్ద రాయి వచ్చింది పైనుంచి. అప్పుడప్పుడు ఇలా ఉంటాయి కానీ చూసుకొని డ్రైవ్ చేసుకోవాలి అట్లా. ఇప్పుడు డ్రైవర్కి మొత్తం పలుకుతుంది అన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి పంపిస్తే మొత్తం ట్రాక్టరు మొత్తం బురద బురద అవుతుంది, మళ్ళీ కడగాలి దాన్ని. ఏ ऊपर आ जा रे, चल नीचे चल जाएगा, फिर रिटर्न ऊपर नीचे चल जाएगा।
गाड़ी बैक ले।
ఎట్లా ఉందో చూడండి.